Students and parents, welcome back to my channel. అందరికీ కూడా మరి భోగి శుభాకాంక్షలు, మరి భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్తున్నాం మన ఛానల్ తరఫున. మరి J E E advance twenty twenty five admit card అయితే ఎప్పుడు రాబోతుంది? ఆల్రెడీ సిటీ ఇంటిమేషన్ అయితే వచ్చేసింది. మనకి ఎగ్జామినేషను ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిదో దారు మరి ఇరవై తొమ్మిది వరకు జరుగుతున్నాయి. మరి అడ్మిట్ కార్డు ఎప్పుడు డౌన్లోడ్ అవుతుంది? ఈ వీడియోలో ప్రధానంగా అడ్మిట్ కార్డు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాలు చూద్దాం. అడ్మిట్ కార్డులో ఏమేమి ఉంటాయి, మరి అడ్మిట్ కార్డు ఎక్కడికి ఆల్రెడీ మనకి సిటీ ఇంటిమేషన్ అయితే రావటం జరిగింది. సిటీ ఇంటిమేషన్ ఆల్రెడీ మనకి సిటీ ఇంటిమేషన్ అయితే రావటం జరిగింది. అడ్మిట్ కార్డు అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ కూడా మనకి రావటం జరిగింది. మీరు మరి అడ్మిట్ కార్డు మనకి ఎప్పుడైతే రావచ్చు అంటే మరి మా ప్రధానంగా అడ్మిట్ కార్డు మనకి మరి ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు నేను పదమూడో తారీఖు, ఇది పదమూడో తారీఖు ఈరోజు మనకి భోగి. మరి అడ్మిట్ కార్డు మరి పదిహేడును కానీ పదిహేడు సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఈ మధ్యలో మరి అడ్మిట్ కార్డు అయితే రావటం జరిగింది. అడ్వాన్స్గా మీకు అడ్మిట్ కార్డు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అడ్మిట్ కార్డులో మనం మరి ముఖ్యంగా ఏమేమి చెక్ చేసుకోవాలని ఒకసారి మరి రూరల్ ఏరియాలో ఉన్న పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ చెప్పడం జరిగింది. రూరల్ ఏరియా వాళ్ళు కొంతమంది అర్బన్లో కూడా స్టూడెంట్స్ ఉంటారు. మన స్టూడెంట్స్ తెలుగు వాళ్ళు ఎస్పెషల్లీ వాళ్ళకి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అడ్మిట్ కార్డు మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖును జనవరి పదిహేడు పద్దెనిమిదో తారీఖున మీకు డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ డౌన్లోడ్ చేసుకునే విధానము ఏ విధంగా ఉంటుందో దానిలో మనం ఏమేమి చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి సిటీ అడ్వాన్స్ సిటీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సిటీ ఇన్ఫర్మేషన్లో ఏమొచ్చింది మనకి? ఒకటి ఏ సిటీలో వస్తుంది ఎగ్జామినేషను, తర్వాత డేటు, ఈ రెండు వచ్చినాయి కదా. డేటు ఏ రోజు, మరి మీకు ఏ రోజు ఎగ్జామినేషన్ ఇరవై తొమ్మిది జరగవచ్చా, ఇరవై ఎనిమిది జరగవచ్చా, ఇరవై రెండు జరగవచ్చా, ఇరవై మూడు జరగచ్చా, ఇరవై నాలుగు, ఈ విధమైన డేటు, సిటీ, మరి హైదరాబాద్ జరగవచ్చా, విశాఖపట్నం జరగవచ్చా, వైజాగ్ జరగవచ్చా, గుంటూరు జరగవచ్చా, ఈ విధమైన ఇన్ఫర్మేషన్ అయితే ఈ రెండు పారామీటర్స్ అయితే రావటం జరిగింది మనకి. మరి ఈ సెంటర్ సిటీ వచ్చింది కాబట్టి సెంటర్ అయితే తెలియదు, సెంటర్ తెలియదు అంటే మరి ముఖ్యంగా ఇంకో రెండు పారామీటర్లు రావాలి, సెంటర్ రావాలి, మరి అదేవిధంగా morning shift, evening shift, shift రావాలి, షిఫ్ట్ ఇన్ఫర్మేషన్, సెంటరు షిఫ్ట్, ఈ రెండు ఇన్ఫర్మేషన్ రావాలి. సిటీ ఇన్ఫర్మేషన్ వచ్చింది, డేట్ వచ్చింది, రెండు రెండు అంటే వీడు ఎన్టీఏ వాడు ఇన్స్టాల్మెంట్లో మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ముందు సిటీ రిలీజ్ చేశాడు, మరి డేట్ రిలీజ్ చేశాడు, ఇప్పుడు సెంటర్ షిఫ్ట్ అంటే ఈ ఫెసిలిటేట్ చేస్తున్నాడు. సిటీ అనేది మనము ఆ ఊరు వెళ్ళటానికి మరి రిజర్వేషన్ కానీ మరి ట్రాన్స్పోర్ట్ కానీ లాజిస్టిక్స్ ఏర్పాటు చేయడానికి అతను వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు కాబట్టి అది ఓకే, అది మంచిది. మరి అడ్మిట్ కార్డు కూడా మరి త్రీ డేస్ అంటే మనకి పదిహేడు కానీ పదిహేడు కానీ పద్దెనిమిది కానీ వచ్చే అవకాశం ఉంది. ఈ అడ్మిట్ కార్డులో మరి ముఖ్యంగా ఏమేమి ఉంటాయో ఒకసారి చూద్దాం. అడ్మిట్ కార్డు ఎక్కడికి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే అడ్మిట్ కార్డు సేమ్ ఇట్లాగా సేమ్ డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజ్ ఇక్కడ మీరు మీరు ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఇట్లాగే ఒకటి ఉంటుంది పారామీటర్.
ఇక్కడ ఒకటి ఉంటుంది. మరి సిటీ ఇంటిమేషన్ ఏ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకున్నాం మనం, application number, date of birth, మరి ఎంటర్ క్యాప్చా, మరి ఈ విధమైన సబ్మిట్ కొడితే మీ యొక్క అడ్మిట్ కార్డు రావటం జరుగుతుంది. మరి ఇంకో పారామీటర్ ఏమన్నా మరి పాస్వర్డ్ ఏమైనా ఇస్తారో మరి ఆటోమేటిక్గా ఓటీపీ ద్వారా వస్తుందేమో. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది కూడా మరి అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి, date of birth, captcha enter చేసి సబ్మిట్ కొడితే మీకు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ డౌన్లోడ్ అవుతుంది ఇమ్మీడియట్గా. మరి పదిహేడో తారీఖుని మరి గుర్తుపెట్టుకోండి, పదిహేడో తారీఖుని పద్దెనిమిదో తారీఖుని ఈ రెండు ఈ రెండు డేట్లో వచ్చే అవకాశము ఉంది. మరి అడ్మిట్ కార్డు మనం శాంపిల్కి ఒక అడ్మిట్ కార్డు చూద్దాం. ఆ అడ్మిట్ కార్డులో ఏమేమి పారామీటర్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. మరి లాస్ట్ ఇయర్ అడ్మిట్ కార్డు అయితే twenty twenty four admit card మన దగ్గర ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ అడ్మిట్ కార్డులో ప్రధానంగా మనం గుర్తుకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు ఆల్రెడీ రోల్ నెంబర్ అయితే ఇవ్వటం జరిగింది. క్యాండిడేట్ నేమ్ మీరు చెక్ చేసుకోండి, మీ నేమ్ స్పెల్లింగ్తో విత్ స్పెల్లింగ్తో కరెక్ట్గా ఉందా లేదా. మరి అప్లికేషన్ నంబరు, మీ ఈ రోల్ నెంబర్ని మనం ఎంటర్ చేయాలి. మరి దీనిలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఆ రోల్ నెంబర్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చి మీ యొక్క పాస్వర్డ్ పాస్వర్డ్ వచ్చి మీ యొక్క date of birth, roll number, మరి ఫాదర్ నేమ్ ఒకటి ఉంది, జెండర్ మేలా ఫీమేలా, మరి డేట్ ఆఫ్ బర్త్ మీది డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. మరి అదేవిధంగా కేటగిరీ మీరు ఎస్సీయా, ఓసీయా, ఓబీసీయా, మరి స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఏ స్టేట్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఈ విధమైన. తర్వాత ఫిజికల్లీ డిజేబుల్డ్ ఉందా, స్క్రైబ్. తర్వాత ఇక్కడ మీ ఫోటో ఉండటం జరుగుతుంది, ఇక్కడ మీ ఫోటో ఉంటుంది, ఫోటో ఇస్తున్నారు. తర్వాత మీ సిగ్నేచరు ఇక్కడ ఉందా లేదా ఒకసారి చూసుకుని ఇక్కడ సిగ్నేచర్ ఉంటుంది, ఇక్కడ తంబ డీటెయిల్స్ ఉండటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ డీటెయిల్స్ అయితే చూడండి, test details, important details, very very important, ప్రతి ఒక్కళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే టెస్ట్ మనం ఒక చోట చూసుకుని ఇంకో చోటకి వెళ్ళామనుకో ఆ రోజు ఎగ్జామినేషన్ పోతుంది. వెరిఫై క్లియర్గా మీరు టెస్ట్ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. Applied for B E BTech, date of examination already మనకు తెలుసు ఇరవై ఏడు ఇరవై ఏడు అంటే ఈ సంవత్సరము ఇరవై రెండు కానీ ఇరవై మూడు ఆ డేట్లు రావడం అంటే Shift, ఇక్కడ Shift వచ్చింది చూసారా, Shift ఇది గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా ఈ Shift టైమింగు టైమింగు మీకు Shift టైమింగు అంటే morning shift, evening afternoon shift అంటే ఏంది, morning afternoon three three P M నుంచి సిక్స్ పిఎం వరకు అయితే జరుగుతుంది. టెస్ట్ సెంటర్, ఈ రెండు ఇంపార్టెంట్ పారామీటర్స్ గుర్తుపెట్టుకుని, ఈ రెండు ఇంపార్టెంట్ పారామీటర్స్. ఇది వన్ పారామీటర్. మనకి test centre details, test centre మనకి ఏం తెలియదు, జస్ట్ హైదరాబాద్ అంటే హైదరాబాద్ తెలిసింది, విజయవాడ, విశాఖపట్నం ఈ విధమైన సెంటర్ నేమ్స్ అయితే తెలిసినాయి కాబట్టి సిటీస్ అయితే తెలియదు. టెస్ట్ సెంటర్ టెస్ట్ సెంటర్లో రిపోర్టింగ్ టైం అట్ సెంటర్ మీకు Shift టూలో మూడు గంటలు కదా, రిపోర్టింగ్ టైము మధ్యాహ్నము ఒకటి ఇరవై ఐదు నుంచి రెండున్నర లోపు అయితే రిపోర్ట్ చేయాలి. రెండున్నరకి తర్వాత beyond after two thirty they won't allow into the examination hall beyond two thirty గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎంట్రీ Gate closing time two two thirty తర్వాత ఎంట్రీ క్లోజింగ్, టూ థర్టీ తర్వాత మిమ్మల్ని బతిమలాగడంగా they won't allow into the examination center, అది గుర్తుపెట్టుకోండి. మరి state of center, state of test center Telangana, Andhra Pradesh, city of అది ఇది ఈ డీటెయిల్స్ మనకు తెలిసింది, ఆల్రెడీ మనకు తెలుసు. మరి test center code and name, ఇక్కడ సపోజు ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ తీసుకున్నాం అనుకో, మరి టీసీఎస్ డిజిటల్ అయాన్ అని రావటం జరిగింది. T C S digital ion Moulali for example చెప్తున్నాం, మౌలాలి అని ఈ విధంగా రావుతుంది. లేకపోతే నోవా సెంటర్ హాలు, ఈ విధంగా Nova center hall, different different engineering colleges ఉంటాయి. ఇక్కడ కూడా ఎంఎల్ఆర్ఐటి, అదేవిధంగా చూసినట్టయితే పుల్లారే మరి పుల్లారెడ్డి మరి కాలేజెస్ ఈ విధంగానే ఉండటం జరిగింది. అడ్రస్, టెస్ట్ సెంటర్ అడ్రస్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మరి ఈ రెండు ఈ రెండు parameters important. Test center code గుర్తుపెట్టుకోండి. Code something five one two three four X లబ్ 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 ఉంటుంది. ఈ టెస్ట్ సెంటర్ కోడ్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళంగానే ఈ టెస్ట్ సెంటర్ కోడ్ వాళ్ళ యొక్క గేట్ మీద మరి అటాచ్ చేస్తారు. ఈ టెస్ట్ సెంటర్ కోడ్ చూసుకోండి, ఈ టెస్ట్ సెంటర్ కోడ్ చూసుకోండి. కోడ్ ఇంపార్టెంట్ కోడ్, కోడ్ కానీ ఒక్కసారి మిస్ అయితే మాత్రం ఇంపార్టెంట్ మనం టెస్ట్ సెంటర్. ఎందుకంటే మా పాప లాస్ట్ ఇయర్ నేను ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్కి ఎక్కడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళినప్పుడు మరి ఒకే సెంటర్ నేమ్స్ అయితే ఒకటే, నేమ్ అయితే ఒకటే, మరి అడ్రస్ కూడా వన్ వన్ కిలోమీటర్ దూరంలో ఉండి టెస్ట్ సెంటరు, నేను వెళ్ళాల్సిన టెస్ట్ సెంటర్ కాకుండా వేరే టెస్ట్ సెంటర్కి వెళ్ళాను. వేరే టెస్ట్ సెంటర్కి వెళితే హాల్ టికెట్ మీద నేనేం చేశాను, ఆ టెస్ట్ వాళ్ళు చెప్పారు, నేను అక్కడని గూగుల్ లొకేషన్లో చూస్తే అక్కడికి వెళ్ళింది. మరి టెస్ట్ సెంటరు మరి హాల్ టికెట్ చూస్తే టెస్ట్ సెంటర్ కోడ్ ఉంటుంది. ఈ కోడ్ వచ్చి అక్కడ మరి వాళ్ళ యొక్క గేట్ మీద అంటించారనమాట, బ్యానర్లు అంటించారు. ఆ కోడ్ ఈ కోడ్ మ్యాచ్ చేసుకుని చూసా, చూసిన తర్వాత డిఫరెంట్ ఉంది. నాకు ఎగ్జామినేషన్కి మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్కి ఎంత ఒక మన థర్టీ ఒక ఫా థర్టీ మినిట్సే గ్యాప్ ఉంది, థర్టీ మినిట్సే గ్యాప్ ఉంది. ఇమ్మీడియట్గా నేను మరి టూ వీలర్ వెళ్ళాను కానీ fifteen minutes back original test సెంటర్కి రావడం జరిగింది. ఎందుకంటే అట్లా మన గూగుల్ కూడా మిస్ మ్యాచ్ చేస్తుంది, గూగుల్ కూడా మనల్ని రాంగ్ డైరెక్షన్లో పోతుంది. అందుకని మీరు ప్రయారిటీ ఒకరోజు ముందే మీ టెస్ట్ సెంటర్ని చూసుకోండి, వెళ్ళి ఒకరోజు ముందే మీరు టెస్ట్ సెంటర్ని చూసుకుని మరి ఇమ్మీడియట్గా రెండో రోజు వెళ్ళండి. మీకు మరీ కాన్ఫిడెంట్ ఉంటే తప్పితే గూగుల్ కూడా ఒక్కోసారి మరి మనల్ని రాంగ్ డైరెక్షన్లో పంపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఇది గుర్తుపెట్టుకుని, ఇది నంబర్ వన్ అనమాట. నంబర్ వన్ ఈ టెస్ట్ సెంటర్ కోడ్ అనేది క్లియర్గా చూసుకోండి ప్రతి ఒక్కరు. టెస్ట్ సెంటర్ కోడ్ మీరు వెళ్ళిన దానికి మీరు వెళ్ళిన టెస్ట్ సెంటర్ కోడ్ ఇదా కాదు, ఎందుకంటే అక్కడ వాల్ మీద మరియు గేట్ మీద అంటిస్తారు, అక్కడ సెక్యూరిటీ గార్డు వాల్ మీద అంటిస్తారు. ఇది test center code, so T C S digital ion Moulali, Nova center, Nova center మరి మల్లా మల్లాపేట ఇట్లా. మరి అదేవిధంగా విజయవాడలో అయితే కొన్ని టెస్ట్ సెంటర్లు ఉంటాయి. సిద్ధార్థ కాలేజ్ టెస్ట్ సెంటర్ ఉంటుంది, తర్వాత Loyola college engineer Loyola college test centre. ఈ విధమైన టెస్ట్ సెంటర్ అనేది ఇంపార్టెంట్. మీరు చెక్ చేసుకోండి, టెస్ట్ సెంటర్ కోడ్ చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు. All the best. మరి అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే నేను ఆల్రెడీ మరి టెస్ట్ సెంటర్స్ మరి వచ్చిన తర్వాత సీనియర్ డైరెక్టరు మరి సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి. Candidate photo, candidate left hand thumb, candidate signature, దీన్ని ఒక కలరు ప్రింట్అవుట్ తీసుకెళ్ళటము మరి మా మర్చిపోకండి ప్రతి ఒక్కరు. కలర్ ప్రింట్అవుట్ తీసుకెళ్ళండి. All the best student. Thank you, bye.